ఇంకొక అవకాశం ఇచ్చారు. తొలిసారి ఇచ్చినప్పుడు నాకేం తెలీదు. ఆ రోజు మా సమన్వయ కమిటీ సభ్యులు కూడా కొంతమంది పెద్దిరాజు మండల అధ్యక్షుడిగా నన్ను తీర్చిదిద్దిన నా తోటి సహచరులు, సమన్వయ కమిటీ అందరికీ పేరు పేరున ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రామానాయుడు గారు నాకేం తెలీదు, నాకు ఒక నాయకుడిగా కాకుండా ఒక గురువులా ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎవరైనా కష్టకాలంలో ఉంటే వారింటికి వెళ్ళి ఎలా ఓదార్చాలి అని చెప్పి నాకు అప్పుడు కొంచెం కోపం, బీపీ కొద్దిగా ఉండేది. అవన్నీ కూడా మన మంత్రి గారు నాకు కోపం అన్నంతా కూడా చంపేశారు. నన్ను ఒక నాయకుడిగా కానీ మీ అందరి ఒక ఆత్మబంధువుగా తయారు చేసిన ఏకైక వ్యక్తి మీ రామానాయుడు గారు. ఇంచేత ఈ మాట చెప్తున్నానంటే ప్రతి అప్పుడు కూడా ఇలా ఉండాలి, ఇలా మాట్లాడాలి, ఎప్పుడూ ప్రజల్లో ఉండాలి, ఫుల్ టైం రాజకీయం చేయాలి కానీ పార్ట్ టైం రాజకీయం చేయకూడదని పదే పదే మంత్రి గారు చెప్పడం. ఇప్పుడు మళ్ళీ ఇంకొక అవకాశం ఇవ్వటానికి నా సమన్వయ కమిటీ సభ్యులు, అదేవిధంగా 32 గ్రామాల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ సెక్రటరీలు, తెలుగుదేశం పార్టీ బూత్ కన్వీనర్లు, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు అందరూ కూడా రెండోసారి అవకాశం ఇవ్వటానికి సహకరించిన మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా రెండోసారి ఇంకా కష్టపడి మన నాయకుడు రామానాయుడు గారు ఏ విధంగా అయితే మనకి ఆదేశాలు ఇస్తారో ఆ ఆదేశాలకి అనుగుణంగా కష్టపడి పనిచేస్తానని, మీ అందరిలో ఒకటిగా ఉంటానని మన మంత్రి గారికి మీ తరపు నేను కూడా మాట ఇస్తున్నాను. ఇంకొకటి, గ్రామాల్లో కొంతమంది నన్ను గతంలో మంత్రి గారు ఏదన్నా జరిగినప్పుడు వచ్చేవారు అని చెప్పి కొంతమంది బాధపడుతున్నారు. అది కూడా మంత్రి గారి దృష్టిలో పెట్టాను. మంత్రి గారు ఒకటే చెప్పారు, మీకు కూడా కొంతమంది చెప్పా, ఇప్పుడు మనకి అధికారంలోకి వచ్చాక రెండో సంవత్సరం జరుగుతుంది.